నా పంచరా, నా పంచరా, నా పంచ, నా పంచరా, నా పంచరా, నా పంచ, నా
ఆగు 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 కాదు, అవును, ఆగు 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 కాదు, అవును. మీ దూరం తీసుకెళ్తే కానీ అప్పుడు ఆగు ఆగు. మరి మరి మీ దూరం తీసుకెళ్తే కానీ అప్పుడు ఆగు ఆగు.
పడగొడుతుంది,
మరి మరి
పడగొడుతుంది. ఇప్పుడు ఉన్నాయి నా దగ్గరికి వస్తావు, నాకు కూడా నత్తారంటారు డబ్బులు. ఇప్పుడు ఉన్నాయి నా దగ్గరికి వస్తావు, నాకు కూడా నత్తారంటారు డబ్బులు. నేను బచేది రాదవా నాకేం తెలుసు, నేను బచేది రాదవా నాకేం తెలుసు.
దూరం ఆగు, దూరం ఆగు. సరే ఆగు, సరే సరే ఆగు, సరే. నువ్వు మా ఇల్లు ఎందుకు కేటాయించి చెప్పు అసలు. ఆగు సరే ఆగు. నువ్వు మా ఇల్లు ఎందుకు కేటాయించి చెప్పు అసలు. ఆగు సరే ఆగు. మా ఇల్లుతో నీకేం పని?
పోరా
మా ఇల్లుతో నీకేం పని?
పోరా చేసుకుంటూ వస్తావు.
ఓ పార్టీ తరపున డబ్బులు తీసుకుని ఊర్లో పంచావు రాత్రి.
ఏ పార్టీ వాళ్ళు ఇస్తారా నాకు? ఈ అవతారానికి ఏ పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తారట్రా?
ఇవన్నీ కాదు కానీ నిన్న మా ఇంటి పక్కన మంచిగా లేదు నువ్వు. రాత్రి రాత్రి 12 గంటలకు వచ్చింది ఎవరు?
నాకేం తెలుసురా స్వామి? అయ్యా నాకేం తెలుసు?
నీ పేరు చెప్పారు అంత మీ ఊరోళ్ళు.
ఎవడ్రా నా పేరు చెప్పింది? నా పేరు చెప్తుంది చెప్పంగా నమ్మేవు నువ్వు?
ఇదిగో 4 స్లిప్పులు ఉన్నాయి బాబాయ్.
అరే ఊరుకా ఊరుకా చాలు కానీ ఎవరు నువ్వు అసలు?
ఊరే
నువ్వేంద్ర 4 చిప్పులు ఉన్నాయి నా దగ్గరికి వస్తావు, నాకు కూడా నత్తారంటారు డబ్బులు. చిప్పులు ఉన్నాయి నా దగ్గరికి వస్తావు, నాకు కూడా నత్తారంటారు డబ్బులు. ఏంద్రా ఏ ఈ అవతారం ఏంది, నీదేంది అసలు?
ఇవన్నీ నాటకాలు చదువుతున్నా. అసలు మా ఇల్లు
నేను గొడ్డు కాసుకుని కూడా నత్తానంటరా?
ఒడ్డు కాసుకోవడం కాదు, ఊర్లో నువ్వు పెద్ద అంటలు చెప్పారు ఆల్రెడీ.
గొడ్డు కాసుకుని కూడా నత్తానంటరా? ఊర్లో పెద్దనైతే పెద్ద పెద్ద నువ్వు చూసావా?
నువ్వు పంచుతున్నావు అంట నువ్వు.
అరే ఊరుకో యాదవ, యాదవ వేషాలు వేసుకుంటావు యాదవ.
ఇగో అరే ఆగు, 4 స్లిప్పులు ఉన్నాయి నాకు పంచు, డబ్బులు చదువుతున్నా.
అరే పోరా యాదవ, యాదవ మాట్లాడు. నాకేం పర్రా, నేను బతానికా?
ఎంత లెక్క పంచుతున్నా?
నేను నాకేం తెలుసురా, నేను బతానికా? నేను పంచేది.
బర్రెలు కాడికి వెళ్తావు, ఆగు.
ఏ పోరా పో యాదవ, యాదవ వేషాలు వేసే ఉంటావు ఏడకాయలు.
ఏడకు పోయేది, ఏడకు పోయే నువ్వు ఆగు మాట. మా ఇంటికి ఎందుకు పంచలు నువ్వు?
ఏందిరా నీ? ఏ నాకేం తెలుసురా, ఏ నాకేం తెలుసు, ఏ నాకేం తెలుసురా, ఏ నాకేం తెలుసురా?
ఇంటి పక్కన అందరూ పంచావు నువ్వు.
నేను నువ్వు చూసావంటరా, నువ్వు చూసావా?
ఎంత లేక పంచుతున్నా?
నాకేం తెలుసురా అంటే అరే ఎవడు యాదవ, ఎవడు నాకు ఇచ్చేది యాదవ?
అరే 4 4 రోజులు 8,000 రూపాయలు. ఏ
నేను ఇచ్చేది ఏందిరా 8,000? నేను ఆ ఓట్లు పంచుతున్నాను ఇంద్రా, నాకేం తెలుసు?
పార్టీ డబ్బులు నువ్వు తీసుకోలేదా?
నాకు తెలీదురా స్వామి.
నాటకాలు చెప్పొచ్చు అవుతున్నా.
ఏ ఏంది రేలు చూపిస్తావా యాదవ?
నువ్వు ఆ ఇంటి పక్కన పంచలే మొత్తానికే.
ఏదో ఏ నువ్వు చూసావంటరా? నీకు కావాలా?
నువ్వు మా ఇల్లు ఎందుకు కేటాయించావు నువ్వు?
నాకేం తెలుసురా యాదవ, నీ ఇంట్లో నాకేం.
నువ్వు ఇటా మాట, మా ఇల్లు ఎందుకు కేటాయించావు నువ్వు?
ఏ ఏంద్ర చేయి పట్టుకుంటావు యాదవ, చేయి పట్టుకుంటావా యాదవ?
ఆగు, పార్టీ డబ్బులు అందరూ పంచమన్న ఊర్లో
యాదవ యాదవ ఎవరైనా నాకేం తెలుసురా? ఏ పార్టీరా నాకేం తెలుసు? ఏ పార్టీ వాళ్ళు ఇస్తారా నాకు? ఎవడిస్తారా యాదవ?
2 లక్షల రూపాయలు తీసుకొని 500 ఓట్లు 700 ఓట్లు ఉన్నాయి మా ఊర్లో.
యాదవ మాట్లాడు. ఓ 1,00,000 రూపాయలు నేను తీసుకున్నాంటారా యాదవ?
మాకు పంచు మందులు.
నేను బచేది యాదవా నాకేం తెలుసు? నేను బచేది యాదవా నాకేం తెలుసురా? 2 లక్షలు అయితే నువ్వు దెంగుంటారు, 2 లక్షలు దెంగు.
నువ్వు ఆ దేవుడిని తీసుకొచ్చావు రాత్రి పంచటానికి. నేను కాదు,
నా పేరు చెప్పే దెంగేమేమో ఎవడు తెలుసురా యాదవా?
నీకు అర్థమవుతుంది. ఇక పార్టీ డబ్బులు పంచింది ఎవరు?
ఏందిరా అర్థమై? ఎవడు పంచాడు?
నువ్వు తిరిగేవాడు కావాలంట, ప్రతి ఇంటికి చూపించావంటకు వెళ్ళి.
నేనేం తిరిగాను రా? నాకేం తెలుసురా యాదవా?
మరి మా ఇల్లు ఎందుకు చూపారు నువ్వు?
నాకేం తెలుసురా నీ ఇల్లు?
మా ఇల్లు ఎందుకు చూపారు చెప్పు.
నీ ఇల్లు అసలు నేనెందుకు పంచాను నాకేం తెలుసురా యాదవ?
బర్రెని అమ్మేస్తా నేను.
2 ఎవడు బరి నమ్ముతా ఎందుకురా?
మీ బర్రెని అమ్ముతా. ఎందుకు మరి పార్టీ డబ్బులు?
ఏ బరి నమ్ముతావు నేను నువ్వు చూసావంటరా? నేను బతంగా నువ్వు చూసావురా?
మా ఇల్లు ఎందుకు ఆపే చెప్పు నువ్వు?
అరే మీ ఇల్లు నాకేం తెలుసురా అసలు యాదవ? ఎవడు తెలుసురా? ఎవడు అంటారా?
8,000 నాకు ఇప్పుడు కట్టాల్సింది నువ్వు.
ఎవడు అంటారా? నీకు కట్టేదిరా, నేను కట్టేదిరా, నేను కట్టేదిరా నీకు కట్టాలా?
ఏంది 2 ఏళ్ళు లేక పంచారా? రాత్రి 2 ఏళ్ళు లేక పంచారుగా.
ఎవడు పంచాడా నాకేం తెలుసురా?
ఏం పంచారేంది?
నాకేం తెలుసు అండి.
నువ్వు అలా తిరగలే రాత్రిరా?
ఏ నువ్వు చూసావంటారా యాదవ?
ఇగో ఈ ఇల్లు ఇవన్నీ కాదు లేక
యాదవ ఏసేలు వస్తావు యాదవ నా. ఏయ్ యాడకు బరికాడికి వెళ్తావు? ఏయ్ యాడకు బరికాడికి వెళ్తావు?
నేను దూడ తీసుకెళ్తా.
బరి దూరం తీసుకెళ్తా, దూరం తీసుకెళ్తా, ఎందుకు తీసుకెళ్తా?
అదిగో ఆ దూడ 8,000 ఉంటుంది. మరి ఎందుకు పంచలా మాకు?
నాకేం తెలుసురా?
మా ఇల్లు ఎందుకు కేటాయించావు నువ్వు?
ఏ అసలు నువ్వు నా దూరం తీసుకెళ్తానంట యాదవ.
ఇప్పుడు మా ఇల్లు
యాదవ వేసేలు మర్యాద ఉందా?
నేను మంచిగా కదరా డబ్బులు. నాకేం తెలుసురా?
మా ఇల్లు ఎందుకు కేటాయించావు నువ్వు?
ఎవడు నీ ఇల్లుతో నాకేం పని రా అసలు? నేను ఎందుకు వచ్చాను రా?
అంటే మాకు ఓటు లేదా?
నీకు ఉందా వెళ్ళు అయ్యా పోరా.
కాదు, నువ్వు అసలు మనిషి నువ్వు అసలు కాదు, నీకు సిగ్గుంది అసలా?
ఏయ్ ఏదన్నా పోరా. ఏందిరా నా సిగ్గుండేందిరా అందరు ఎవడురా నాకేం తెలుసురా?
అందరూ పంచమని చెప్పారు వాళ్ళు.
నేను మంచిగానే పోరా.
కాదు, మా ఇల్లు కేటాయిస్తాను నువ్వా చెప్పు.
ఏ మర్యాద వెళ్ళు, మర్యాద ఉంటుంది, మర్యాద.
నేను ఏం చేస్తాను? నన్ను కేటాయిస్తాను నేను దూడం ఆగు,
ఏందిరా? యార కొట్టుకాడు యార కొట్టుకాడు
దూడం ఆగు. మమ్మల్ని ఎందుకు కేటాయించి చెప్పు నువ్వు? మాకు ఓటు లేదా?
చంపేస్తా నేను, మర్యాద వెళ్ళు.
4 ఓట్లు మాయి.
నేను 4 కోట్లయితే నన్ను అడతాయిందిరా, నన్ను అడతాయిందిరా.
మర్యాద 8,000 రూపాయలు. 8,000 నువ్వు ఇయ్యాలంతే.
నేను ఎందుకు ఇయ్యాలరా?
నువ్వు మా ఇల్లు పక్కన తాటిచ్చేలే నువ్వు.
ఏ నాకేం తెలుసురా, నాకేం తెలుసురా?
ఆడోడత్త నీ సొమ్ము ఏంది? నీ సొమ్మా? నీ సొమ్మా?
నేను మంచిగానండిరా, నాకు తెలీదురా.
కాదు, నువ్వు చెప్పావంట నువ్వు.
అరే నాకు తెలీదురా.
సార్ వీళ్ళకి ఇయ్యొద్దని చెప్పాను నువ్వు.
రే
నీకేం రైట్స్ ఉన్నాయని చెప్పి ఆగు.
మజాక్ చేస్తున్నావు?
బరిగొట్టు కొడతాయి అనుకున్నా, బరిగొట్టు కాడికి వెళ్ళి ఉంటా. ఏంద్రా నువ్వు బరిగొట్టు కాడికి వెళ్తావు?
నువ్వెందుకు చెప్పావు?
దొంగలు అందరూ బరిగొట్టు వేరా.
నువ్వెందుకు చెప్పావు వాళ్ళకి? సరే ఆగు, సరే సరే ఆగు, సరే ఇవన్నీ కాదు ఆగు, మాట ఆగు.
బరిగొట్టు కాడికి బరిగొట్టు కాడికి వస్తే చంపేస్తా.
నువ్వు చెప్పలేదా? చెప్పలేదా? ఆగు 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 ఆగు. నువ్వు డబ్బులు పంచు.
నాకేం తెలుసు?
నువ్వెందుకు జడగొట్టా మా డబ్బులు?
పోరా ఎవరు?
నువ్వు ఏడకి వెళ్తా? నువ్వు ఏడకి వెళ్తా?
చంపేస్తా.
మాట నువ్వు పంచలేదు.
బరిగొట్టు కాడికి వస్తే మా కోపం నాకు.
నువ్వు పంచావా లేదా?
నాకు తెలుసు.
నీ డబ్బులు మరి, నీ డబ్బులు ఇప్పుడు మేము ఓటు ఎవరికి వేయాలి చెప్పు.
ఎవరు డబ్బులు ఎవరు డబ్బులు ఎవరు చేసుకుంటారు? నాకేం తెలుసురా, నాకేం తెలుసు?
డబ్బులు పంచలేదు నువ్వు.
పోరా.
నువ్వు డబ్బులు పంచకుండా ఎందుకు చెప్పు. ఇగో నీ డబ్బులు నాకు
ఏ పోరా నా, ఏయ్ పోరా, నాకు కొట్టించుకోబాక వెళ్ళు మర్యాద.
నేను చెప్తున్నాను, బర్రెగొడ్లు నాకు ఇప్పుడు.
ఏయ్ నా బరిగొట్టు కాడికి వచ్చా ఉంటాడు మీకు కొట్టేస్తాను.
నువ్వు మా ఇల్లు ఎందుకు కేటాయించి చెప్పు అసలు.
ఏ మీరు
ఆగు సార్ ఆగు. నువ్వు మా ఇల్లు ఎందుకు కేటాయించి చెప్పు అసలు. ఆగు సార్ ఆగు.
మీరు నాకు తెలుసురా, నాకు తెలుసురా యాదవ్.
నువ్వు రాలేదా? నువ్వు రాలేదా? నువ్వు తిరగలా పార్టీ వైపు తిరిగిరా నిన్న?
నేను చూసాను, నువ్వు పార్టీ తిడతానంటారు. నేను పార్టీ తిడతాను, నాకు ఓడిస్తాడు రే, నాకు ఓడిస్తాడు డబ్బులు ఎవరన్నా ఇస్తానంటారు యాదవా.
ఊరు మీ ఊరిలో ఏం చెప్తున్నా తెలుసా? ఏంది పంచాయతీలు తిరిగి నువ్వేగా?
నేను పంచాయతీలు తిరిగి నువ్వు చూసావంటరా, నువ్వు చూసావంటరా యాదవ.
సరే ఇవన్నీ కాదయ్యా, ఆ స్లిప్ నాలుగు తీసుకెళ్ళి తీసుకెళ్ళి చెప్పు.
యాదవ ఏ నాకు తెలీదు పోరా. ఏ నాకు తెలీదు పో, నాకు తెలీదు పో.
నాలుగేళ్ళు తెప్పి
ఏ నాకేం పనిరా? ఆడేవాడి దగ్గరికి నేను వెళ్తాను, నాకేం తెలుసురా?
ఎంత పంచారు? ఎంత మాట ఎంత పంచారు?
ఎంత మంచిరా నాకు తెలుసురా. నన్ను అడతావు, నాకు తెలుసా?
నీకు తెలీదా?
నాకు తెలుసు.
ఎంత నూకి వెళ్ళకాడు నువ్వు?
ఏ పోరా అంటే నీకు వచ్చేస్తాను పో.
ఎంత నూకి చెప్పు. ఎంత నూకా?
నాకేం తెలుసురా?
మా డబ్బులు ఎంత నూకే చెప్పు.
నేను నువ్వుకేందిరా? నేను నువ్వుకేంది?
వాళ్ళు పంచమని నీకు ఇచ్చారా?
ఎవరు నాకు ఇచ్చింది? ఎవరు నాకు ఇచ్చింది? లంబే కొడుకు తోట తెస్తాను మళ్ళీ అన్నావు టమాటా.
ఇవన్నీ ఇగో
నాకు ఇచ్చారు అన్నావు డబ్బులు.
ఇప్పుడు నీవే కేసు పెడతా ఖచ్చితంగా చెబుతున్నా.
ఎవరి మీద పెడతారు కేసు? ఎవరి మీద?
కాదు, నువ్వెందుకు ఇల్లు కేటాయించావు నువ్వు?
ఏ పోరా,
మా ఇల్లుతో నీకేం పని? మా ఇల్లుతో నీకేం పని?
పోరా పోరా. నన్ను నాకు ఇచ్చారంట 2 లక్షలు. ఎవడు ఇచ్చాడు నాకు?
మా ఇంటితో నీకేం పని?
ఎవడిచ్చాడు?
ఏం నువ్వు వాళ్ళంపడి తిరిగావుగా, ఊర్లో వచ్చి అడిగారంటగా.
ఎవడిచ్చాడు నాకు 2 లక్షలు? ఎవడిచ్చాడు? ఏ పార్టీకి వెళ్తాను నేను? ఏ పార్టీకి ఒడ్డు కాసుకున్నావు నాకు ఎవడిస్తాడు డబ్బులు?
అవునయ్యా, ఊర్లో ఉన్న పెట్టుకొని తిప్పారంటగా.
ఎవడిస్తాడు రా? ఎవడు ఎవడిస్తాడు? ఎవడిస్తాడు?
వాళ్ళంపటి నువ్వు తిరిగావా?
నేనేం తెలుసా? పోరా
ఏయ్ ఇప్పుడు నాకు ఇవన్నీ అనవసరం. 8,000 రూపాయలు నాకు ఇయ్యాలి నువ్వు అంతే. నువ్వు ఏమైనా చేయి, ఇగో నువ్వు కొట్టినా సరే.
కొట్టకాడకు రావద్దని చేస్తున్నాను. కొట్టకాయలు వస్తే ఊరుకోను.
నువ్వు ఇప్పుడు 8,000 ఓడిస్తాడు, 8,000 ఓడిస్తాడు చెప్పు.
కొట్టకాడకు రా వెళ్ళు. ఎవడుస్తాడు? ఎవడు ఎవడు ఇస్తారేంద్ర?
నువ్వు
ఎవడు ఇచ్చేదేంద్రా? నేను ఇస్తానేంద్రా? నా కాడికి వస్తావా? నేను ఇస్తానేంద్రా నీకు? నా కాడికి వస్తావా? నేను ఇస్తానేంద్రా?
మరి నీకేం సంబంధం అసలు? నువ్వు ఎందుకు తిరిగా అసలు? నువ్వు ఎందుకు చెప్పావు చెప్పు.
నాకేం సంబంధం రా? నేనేం తిరిగాను రా?
ఏయ్ ఎందుకు చెప్పావు నువ్వు?
నేనేం తిరిగి ఏ
మా ఇంటికాడికి ఎందుకు వచ్చి నువ్వు అసలు?
ఓవర్ యాక్షన్ చేయకురా.
పోలా ఏ అసలు నీకేం పని రా నా దగ్గరికి వస్తాను?
నీకేం పని?
అసలు నీకేం పని రా నా దగ్గరికి వస్తాను?
మా ఇంటికాడికి ఎందుకు వచ్చి అడగొట్టావు నువ్వు? ఓట్లు డబ్బులు, ఓట్లు డబ్బులు నీకేం పనే?
ఏ నీ ఇంటికాడికి నేను ఎందుకు వచ్చాను రా? పోరా. ఏ నేను వచ్చానంటారు. నువ్వు చూసావు, నువ్వు చూసావు, నువ్వు చూసావంటరా?
మా ఓటు ఉందిగా.
నువ్వు చూసావంటరా?
చెబుతున్నారు వెళ్దాంపా వెళ్దాంపా రాసే.
ఎవడు ఎలాపా ఎవడు గొడ్డ వదిలిపెట్టి, గొడ్డ వదిలిపెట్టి నీ ఎంప రామంటే ఎవడు రా?
నువ్వని చెబితే
నీ ఎంప ఎవడు రా?
ఇప్పుడు నువ్వని చెబితే ఏం చేయమంటా?
ఎవడు పోరా?
అవునా, నీకేం పని అసలు?
నీకే చేస్తుంది.
నువ్వు అవి తీసుకో,
గొడ్డకాడికి వచ్చా మాత్రం ఊరుకోను. గొడ్డకాయలు రాబాకు నువ్వు వెళ్ళిపోయేద్దాం.
నీకేం పని అంటున్నా అసలు?
ఏ వెళ్ళు వెళ్ళు కొడుకు. ఎవరు నువ్వు ఆదర్శం?
నువ్వు చెప్పలేదా?
ఎవరు నా చెప్తుంది? ఏయ్ మళ్ళీ అన్ను కొడతాను నిన్ను. వెళ్ళు ఏ ఏ పోవా.
నేను ఓట్లు లేను అయితే నేను ఓటు వేయను.
ఎవరికి నాకేస్తున్నావు?
నీ మీద చదువుతా, నేను చదువుతాను ఖచ్చితంగా, నీ మీద చదువుతా.
నాకేస్తావు ఎవరి మీద చేస్తా? నాకు నా మీద చేస్తాను.
పంచాయతీలో రాళ్ళుందా?
నేను రాబా.
నువ్వెందుకు ఊరు మొత్తం మంచమన్నారు వాళ్ళు.
అరే ఎవడు ఎవడు నీ చెప్పినట్ట? నీ చెప్పిరా? ఎవడు నీ చెప్పినట్ట? నీ చెప్పిరా? నాకు తెలుసా?
అవును అవును, నువ్వు తీసుకోవా?
నాకు తెలుసా?
నువ్వు తీసుకోవా?
నాకు తెలుసా? నేను తీసుకున్నాను.
నువ్వు డబ్బులు తీసుకోలేదు నువ్వా?
నేను తీసుకోలే ఎవరి దగ్గర, ఎవరి దగ్గర నాకు ఏ నీ డబ్బులు తీసుకున్నాను.
మా డబ్బులు తీసుకున్నావు నువ్వు. పంచకుండా నేను పంచుతానని చెప్పి తీసుకున్నావు.
నీ డబ్బులు
ఇప్పుడు చేస్తుంది ఆ మాట. ఇగో
ఏం మాట నీకు నాకు మాట ఏంద్రా?
నేను పంచుతాను వాళ్ళకి అని చెప్పి ఊర్లో డబ్బులు తీసుకున్నాను.
ఏంది? ఎవరికి ఎవరికి నీకు?
నువ్వు అవునయ్యా, స్లిప్పులు తెచ్చేవి డబ్బులు నాకు.
నేను దేవుడి డబ్బులు తీసుకున్నాను. నీ డబ్బులు ఎవడికి ఎవడికి? అరే మర్యాద కూడా తెలు.
ఏయ్
బీపీ తెంగి మక్కలు అమ్మిడి పూర్తి అమ్మిడి కొడుకు మర్యాద కూడా తెలు.
బాబాయ్, 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి
ఏ 5 సంవత్సరాలు ఒకసారి అయితే నేను తీసుకుంటాను అంతే. నీ డబ్బులు నాకే నేను తీసుకున్నాను.
లేదు 2000 ఇస్తున్నారు అనుకో, నీకేం పని? నీకేం అవసరం?
నేను తీసుకున్నానా? నేను తీసుకున్నానా?
కాదు, ఊరు మొత్తం వచ్చితే నీకేంది?
ఎవరు?
కాదు, ఆగు ఆగు ఆగు, కాదు, అవును,
నా పంచరా, నా పంచరా, నా పంచ, నా పంచరా, నా పంచరా, నా పంచ, నా పంచరా.
ఆగు ఆగు ఆగు, కాదు, అవును,
నాకు ఇచ్చారా? నాకు ఇచ్చారా? నాకు ఇచ్చారా? నాకు తెలుసా?
నీకెంత కాదు.
నాకు తెలుసా? నువ్వు సాపేస్త గోటు కాడికి వచ్చావు.
సరే ఇప్పుడు నా డబ్బులు ఎవడెత్తాడు?
నీ డబ్బులు నువ్వు నడుతున్నావు. నీ డబ్బులు నన్ను నడతా ఉందిరా. నీ డబ్బులు ఎవరికి తెలుసు? నాకు తెలుసా?
ఇర్రా ఆడవాళ్ళు పిలుస్తారా?
ఎవడి దగ్గర? ఏ ఆడవాళ్ళకి నీ దగ్గర నేను ఎవరి దగ్గర రాను.
ఎంతమంది పంచరా నువ్వు?
పోరా ఏ పోవా.
25 మంది పంచుకుని వెళ్తావు నువ్వా? నీకేం అవసరం? నేను ఊర్లోకి రా చదువుతా ఇప్పుడు.
ఎవరు ఏంద్రా నువ్వు చెప్పింది? ఏంద్రా నేను పంచా?
నువ్వేనంట చెప్పింది చెప్పు.
నువ్వు చెప్పాను, నేను పంచాను, నేను చెప్పానా?
ఆ రంగమ్మ కూడా పంచుతాను నువ్వు.
ఏ రంగం నా కుక్క మేము పంచుతానులా? ఎవరు రంగం చెప్పాను యాదవా.
నీకేం అవసరం? మీ దూరం అసలు మీ దూరం తీసుకెళ్తే కానీ అప్పుడు ఆగు. మరి మరి మీ దూరం తీసుకెళ్తే కానీ అప్పుడు ఆగు.
పడగొడతా,
మరి మరి
పడగొడతా దోళ దగ్గరికి వస్తే
మరి నీకు ఎంత కోపం వస్తుందిగా?
నా కొడితే పని నీకు?
కాదు, మరి మా డబ్బులు మాకి, పార్టీ డబ్బులు నీకేం అవసరం?
నా కొడితే పని? నీ డబ్బులు నేను తీసుకున్నానా? నాకేం తెలుసు? నాకు తెలీదు. అదే తెలీదు.
ఇగో స్లిప్పులు తీసుకెళ్ళిపో.
ఎవరికి ఏ చెప్పురా?
ఈ తీసుకున్న డబ్బులు ఎవరు?
ఏ చెప్పు? వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఎవడో నిలబడ్డా నేను చెప్పాను, వాళ్ళు ఎవరికి వెళ్ళి నిలబడ్డ వాళ్ళు ఎవరి దగ్గర అడుక్కోపో.
నువ్వేనంట చెప్పింది. సరే నువ్వు డబ్బులు ఇవా? డబ్బులు ఇవ్వు నువ్వు.
నేను నాకు తెలీదు బా, నాకు తెలీదు, నా సంబంధం లేదు, నాకు తెలీదు.
సంబంధం లేదా అసలు? నువ్వు ఎందుకు తిరిగా నువ్వు?
ఏ నేను తిరగలేదు అంటే ఏ నీకు మర్యాద
నువ్వు రాత్రి తిరిగా అంటే ముసుగేసుకొని, ముసుగేసుకుని తిరగ నువ్వా?
కోట కట్టుకొచ్చావు. ఎలా ఎలా ఏంద్రా నీ పెద్ద
సరే ఆగు ఆగు ఆగు.
ఎలా రావద్దన్నా, రావద్దన్నా.
స్లిప్పులు తీసుకో, ఏ నువ్వు ఏయ్! ఏ నువ్వు ఏయ్! ఆ మాట ఆగు, మాట ఆగు, మాట ఆగు, ఆగు మాట.
మాట్లాడరా నీకు నాకు మాట
నువ్వు డబ్బులు తీసుకోవాలా? పంచలేదుగా?
నాకు తెలియదు పో.
స్లిప్పులు తీసుకో.
ఎవరు కావాలి నాకేం పని సిప్పులతో పోరా.
వాళ్ళకి పో స్లిప్పులు. డబ్బులు ఎత్తుకొచ్చి ఇవా?
నాకు తెలీదు.
ఇవా?
తెలీదు తెలీదు పో. తెలీదు.
డబ్బులు ఇవా?
పో.
సరే ఆగు.
తెలీదు పో.
ఇవా నువ్వు ఇవా?
లేవు పో. వెళ్ళు అన్న మర్యాదగా వెళ్ళు వెళ్ళు కొట్టించుకో పో.
సరే సరే ఆగు ఆగు, మాట ఆగు ఆగు.
ఏం మాట?
నువ్వు ఇచ్చానని చెబితే ఏం చేయమంటా? నువ్వు తిరిగావని చెబుతా ఆడోళ్ళు.
ఏం చేస్తా? చెప్పుకో.
రాత్రి నువ్వు రాలేదుగా?
చెప్పుకో. నేను రాలేదు.
నువ్వు ముసుకేసి తిరగలేదా?
నేను తిరగలేదు.
ముసుకేసి తిరగలేదా?
నేను తిరగలేదు.
ఇప్పుడు అడిగితే చెబితే ఏం చేయమంటా?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా?
నువ్వని చెబితే నీ బరిగొడ్లు తీసుకెళ్తాను, ఓ బర్రెని తీసుకెళ్తా నేను.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తా? అబ్బాయి తీసుకెళ్తా. నీ డబ్బులు ఏమైనా తీసుకున్నాను నేనా?
మరి 8,000 8,000 ఎందుకు నువ్వుకే?
నన్ను అడుగుతావా?
నువ్వు నీ తెలీదా?
నాకు తెలీదు పో అన్న. నాకు తెలీదు. తెలీదు తెలిసే పో.
తెలిసి అని చెబితే నేను తీసుకురమ్మంటా వాళ్ళని.
తీసుకొచ్చుకో పో. తీసుకొచ్చుకో పో.
సరే నీ ఎవరిని తెలుస్తా నువ్వు?
ఏం చేస్తా?
నువ్వు పంచకపోతే తర్వాత పంచకపోతే నువ్వు నీ బాబు సొమ్మేంది?
ఏం చేస్తావురా? ఏం చేస్తా? నీకు పంచాలి నాకు. ఏ నేను వచ్చానేంద్రా? ఏ బాగా సమ్మంటే బాగా సమ్మ గిఫ్ట్ సమ్మంటే లాంబి కొడుకు. బాగా సమ్మంటే బాగా సమ్మ గిఫ్ట్ సమ్మంటే లాంబి కొడుకు. తోట తెస్తా. ఎవరు నువ్వు?
నీకు అవసరమా?
ఇద్దరు ఎలా
కాదు, మేము ఎవరికి వేసుకుంటే నీకెందుకు?
నువ్వు ఎవరికి వేసుకో నాకేం మరి నీ డబ్బులతో నాకే ఎవడు పంచుకొని నాకే సంబంధం.
మరి పంచని వాళ్ళు నువ్వు చెబుతావేంది? ఈ లేరు పంచొద్దాను అంటు నువ్వు.
ఎవరు నేను చెప్పానంటే వాళ్ళకే నీకు ఎవరు కాదు నేను చెప్పలే పో.
ఆయన చెప్పావంట వాళ్ళకి వచ్చిన వాళ్ళకి చెప్పలేదు నువ్వా?
వెళ్ళు. నేను చెప్పలే.
ఎవరిని తెలుస్తా?
లేదు
డబ్బులుగా నువ్వు తీసుకున్నావు చెబితే ఏం చేయమంటా?
ఏం చేస్తావు? ఏం చేస్తా? ఏం చేస్తా? ఇచ్చాడు. ఏం చేస్తా? ఇచ్చాడా? ఏం చేస్తా?
మరి ఏం తీసుకున్నావు మా డబ్బులు నువ్వు?
నేను తీసుకున్నా.
మాకు ఓటు ఉందిగా.
నేను తీసుకోలే. నాకు తెలియదు పోరా. గుడ్డ కడగరా పక్క వెళ్ళిపో. మర్యాద తీసుకో పో.
సరే నిన్ను వాళ్ళని తీసుకొస్తావు. ఇగో నువ్వు డబ్బులు కానీ పోతే చెబుతున్నా.
ఎవరు
సరే పోయి తీసుకో తీసుకో, ఓట్లు స్లిప్పులు తీసుకెళ్ళు, డబ్బులు తీసుకురా, ఇస్తే తీసుకురా పో సాయంత్రం, ఇస్తే తీసుకురా పో సాయంత్రం.
మర్యాద లేకపోతే పో. నాకు సంబంధం పో. నాకు సంబంధం పోరా. నాకు సంబంధం పోరా. నీ చిప్పులతో నీకు నా డబ్బులు.
వెళ్ళి సరే.